Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ Harish. సో మనకు నిన్ననైతే వీడియో పెట్టలేదు కదా, మనకు వరంగల్లోనే 3 రోజులు అయితే Loading లేక బండి అయితే ఆగింది. అన్సీజన్ కాబట్టి లోడింగ్స్ అయితే ఎక్కువ దొరకట్లేవు. అంటే ఒక ఆఫీస్ దగ్గరనైతే పెట్టేశా, అక్కడ మనకు కంకిపాడు లోడు ఉన్నది అని చెప్పేసి అన్నారులే, కానీ 2 రోజులు వెయిట్ చేసినా Loading అయితే అవ్వలేదు. అట్లని చెప్పేసి మళ్ళీ వేరే ఆఫీస్ అతనికి ఫోన్ చేస్తే మనకు సేమ్ మళ్ళీ పెద్దాపురమే, కాకపోతే మిల్లు వేరే అన్నమాట. మొన్న మనం వచ్చేసింది, మన ఫస్ట్ ట్రిప్ వచ్చింది వచ్చేసి లలిత రైస్ మిల్లు, ఇది వచ్చేసి పట్టాభి రైస్ మిల్లు. సేమ్ ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటాయి. ఈగలు అయితే సంపుడు చంపుతాను, మొత్తం బండి నిండి ఈగలే ఉన్నాయి. సో బండి అయితే మనకు శాంపిల్ అయితే తీసేశారు ఇంతకుముందే. మనం నైట్ ఎట్లా వచ్చిన రూట్ అంటే సేమ్ రూట్, అందుకనే మనం నైట్ వీడియో అయితే తీయలేదు. కాకపోతే నేను ఈరోజు నైట్ వచ్చేసి రాజంపేట నుండి అయితే రాలేదు నైట్, ఎందుకంటే మొన్ననే రోడ్డు బాగాలేక మన బంపర్ అయితే కొంచెం బెండ్ అయింది కదా. సో దాన్ని అయితే మనం లిక్కర్ కంపెనీలో కొంచెం మనకు గోడ గట్టిది వెనక బ్యాలెన్స్ సపోర్టింగ్ ఉంటే మనం దాన్ని అయితే చక్కగా చేసుకున్నాం. అక్కడ మళ్ళీ వచ్చి మళ్ళీ దాన్ని చూసుకోకుండా ఎందుకు బెండ్ చేసుకుంటా అని చెప్పేసి ఈసారి నేను జగ్గంపేట నుండి అయితే వచ్చాను. జగ్గంపేట నుండి వస్తే మనకు ఒక 9 కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కాకపోతే రోడ్డు అయితే బాగానే ఉంది, అక్కడక్కడ చిన్న చిన్న గోతులు ఉన్నాయి తప్ప రోడ్డు అయితే అటు కొంచెం బెటరే ఉన్నది. సో అట్లా తిరిగి అయితే వచ్చాను. అండ్ మనకు వచ్చేసి పట్టాభి రైస్ మిల్లు లలితాకి అయితే ముందే ఉంటుంది. మనం ఈరోజు ఏం చేస్తారు, అన్లోడ్ అవుతుందా కాదా, ఏం కథ అనేది ఈ వీడియోలను అయితే పూర్తిగా అయితే చూసుకుందాం. తమ్ముడు గేట్లో ఎంట్రీ చేయించడానికి అయితే వెళ్తా ఉన్నాడు, పడుకున్నాడు ఇంతసేపు. సెక్యూరిటీ దగ్గర ఎంటర్ చేయించేసుకొని బండి వెళ్ళిపోవాలి మనం. ఎంట్రీ మెయిన్ గేట్ నుండి అయితే కాదు, దీని పక్కనే ఒక ఇట్లా ఒక గల్లీ లెక్కనైతే ఉంది. సో ఈ గల్లీలోకి వెళ్ళి లోపలికి అయితే తీసుకుంటా ఉన్నారు బండ్లు. మనకు గేట్లో అయితే మన పేపర్స్ అయితే ఎంట్రీ చేసుకొని ఈ విధంగానైతే ఇటు నుండి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఓ అక్కడ ఉన్నాయి బండ్లు, జనగా నుండే చాలా బండ్లు వచ్చినాయంట. మనకే నారం కొట్టేది. సో ఇవి వాళ్ళ టూ వీలర్ పార్కింగ్ ఉంది. స్ట్రైట్గా వెళ్ళిపోయి అట్లా లోపల తిరిగిపోవాలనుకుంటా మేబీ. అండ్ ఇక్కడ మన సబ్స్క్రైబర్ బ్రదర్ అయితే ఒక పర్సన్ అయితే ఉన్నాడు. ఎందులో మనకు లలితాలో అయితే డ్రైవర్ వర్క్ చేస్తాడు. అన్నకు ఫోన్ చేసినా నిన్న వచ్చే ముందే, మనకు పట్టాభిలో తెలిసిన వాళ్ళు ఉన్నారన్న, నువ్వైతే బండి అయితే రా, నేనైతే మాట్లాడి పెడతా, కొంచెం ముందు అన్లోడ్ అయ్యే విధంగానైతే చూస్తానైతే అన్నాడు. సో మరి అన్న ఇంతకుముందు వచ్చిండు, కలిసిండు, వెళ్ళిపోయిండు. మరి మాట్లాడి మాట్లాడి వస్తా అని చెప్పేసి అయితే వెళ్ళిండు. అన్న వచ్చినాక మరి ఏమన్నారు ఏం కదా అనేది అయితే అడిగి తెలుసుకుందాం. అండ్ మన అసలు వాస్తవానికి నేను సేమ్ రూట్కు మళ్ళీ రావద్దు అనుకున్నా, మళ్ళీ పెద్దాపురం రావద్దు అని నేను అనుకున్నాలే కానీ తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందని చెప్పేసి అయితే ఉంటుంది కదా. సో ఆ విధంగా మనం అయితే మళ్ళీ పెద్దాపురంలోనే పడ్డాం. అందుకే నేను ఎందుకంటే ఒకటే రూట్లో వెళ్తా ఉంటే మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా, అందుకనే ఈసారి కంకిపాడు వెళ్దాం అనుకున్నా. అక్కడ కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అనౌన్స్ కూడా చేసిన కంకిపాడు వస్తున్నా అని చెప్పేసి. సో అక్కడ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఆ వీడియో చూసి అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండాలి. సో సారీ బ్రదర్, మనకైతే అక్కడ లోడ్ అయితే సెట్ అవ్వలేదు. నేను మీ దండమన్న పెడతాను, కాసేపు మాట్లాడినాక నా ముఖం మీద వాళ్ళకుర్రే ఈ ఈగలు సాగకొడతాను. పాపం తమ్ముడు అయితే అవస్థలు పడతాడు, ఆ ఖర్చు మొత్తం ముఖం మీద కప్పుకొని పడుకుంటాడు. సో ఎట్లా అన్లోడ్ ఎట్లయితుంది ఏం కదా, అన్లోడ్ ఎట్లయితే సేమ్ గయ్యే బత్తాలు గట్టిన భుజం మీద వేసుకొని తీస్తారు. సో మన దాంట్లో అయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ Truck రిలేటెడ్ కంటెంట్ అయితే వస్తుంది అనమాట. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అండ్ ఈరోజు అన్లోడ్ అయితే నేను వచ్చేసి పంజాబ్ సైడ్ అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నా. ఎవరికైనా పంజాబ్ సైడ్ ఏదైనా కిరాయిలు తెలిసినాయి కానీ, లేకపోతే మీలో ఎక్కడైనా ఆఫీస్ నెంబర్స్ కానీ ఉంటే మన కామెంట్ రూపంలో అయితే పెట్టండి. అటు సైడ్ అయితే లోడ్ మాట్లాడుకొని అయితే వెళ్దాము. ఆల్రెడీ నేను కూడా ట్రై చేస్తున్నా చేపల లోడ్కి అయితే. సో మీరు కూడా మీకు ఏమైనా తెలిసిన కాంటాక్ట్స్ ఉంటే ప్రొవైడ్ చేయండి. సో గైస్, ఇక్కడ మీరు అయితే ఒక వెహికల్ని అయితే చూస్తూ ఉన్నారు కదా. ఈ వెహికల్ వచ్చేసి తమిళనాడుకు సంబంధించిన వెహికల్. అంటే క్యాబిన్ చూస్తే మనం గుర్తుపట్టిపోతాం, ఎందుకంటే తమిళనాడు సైడ్ వెహికల్స్ మొత్తం ఇదే విధంగా ఉంటాయి. వాళ్ళ లోపల స్పేస్ కూడా చాలా ఉంటది. ఈ వెహికల్ అయితే పూర్తిగా క్యాబిన్ అయితే మొత్తం కాలిపోయింది. టైర్లకు అయితే ఏం కాలేదు, టైర్లలో గాలి అయితే తీసేశారు. మనకు వెహికల్ ఎట్లా కాలిపోయింది అని చెప్పేసి లోకల్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే డ్రైవర్ గారు వచ్చేసి లోపల గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పెట్టి దిగి వేరే డ్రైవర్ తోటి మాట్లాడుతూ ఉంటే గ్యాస్ ఆన్ చేసిన సంగతి అయితే మర్చిపోయి పక్కకి వెళ్ళిపోయాడంటే. ఈ విధంగా బండి మొత్తం అంటే గిన్నె మొత్తం కాలిపోతుంది కదా, మొత్తం గిన్నె కాలిపోయి సీట్లు గిట్ల అంటుకొని లోపల అసలు క్యాబిన్ మొత్తం కాలిపోయింది. అసలు బండి కలరే లేదు. మనకి ఇక్కడ ఈ స్టీరింగ్ చూడండి ఎంత సన్నగా అయితే అయిపోయిందో. ఇది వచ్చేసి ఆ స్టీరింగ్ చూస్తే తెలిసే విషయం ఏంటంటే మనకు లేలాండ్ అయినా తమిళనాడు ఎక్కువ శాతం లేలాండే కొంటారు కదా. అండ్ ఇక్కడ మనకు క్లచ్, ఎక్సిలేటర్, బ్రేక్ వీటికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా లేవు. అండ్ మొత్తం ఓన్లీ క్యాబిన్ లోపల మొత్తం మనకు చెక్కతోటి అయితే ఎక్కువ బిల్డ్ అయితే చేస్తూ ఉంటాం కదా. సో మొత్తం అయితే కాలిపోయింది. మనం వచ్చేసి ఇప్పుడు పట్టాభి రైస్ మిల్ అయితే ఉన్నాము. ఇక్కడ మనకు వచ్చేసి ఇడ్లీ రవ్వ, చక్కెర ఇవన్నీ అయితే రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం తీసుకొచ్చిన వడ్లతోటి కూడా వీళ్ళు బియ్యం అయితే రెడీ చేసి పంపిస్తూ ఉంటారు. అండ్ బ్రోకెన్ రైస్ వస్తాయి, వాటితో అయితే రవ్వ అయితే రెడీ చేస్తారు. ఇది వచ్చేసి మనకు లలిత రైస్ మిల్. మొన్న వీటిని బ్రాయిలర్స్ అని చెప్పాను కదా, సో ఇవైతే బ్రాయిలర్స్ కాదంట, రైస్ స్టోర్ చేసే గోడౌన్ టైపు. మనకు వెనకట గాదెలో వాటిని ఏమో అంటారు కదా, గాబు గాబు. సో అట్లాంటి గాబులల్లా పెడతారన్నమాట. వెనకట మన ఇళ్ళల్లో గాబులు అయితే ఉండేవిగా, గాబులు మళ్ళీ పెద్ద పెద్ద వెదురు కర్రలతోటి అల్లిన పెద్ద ఉండేటివి కదా. సో ఆ టైప్లో ఇవి వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ కోసం అన్నమాట. పట్టిన రైస్ మొత్తం ఇళ్ళనైతే స్టోర్ అయితే చేస్తారు. ఈసారి మనం ఈ మిల్లుకి వచ్చినాం. పోయినసారి మన ఫస్ట్ ట్రిప్ వచ్చేసి ఈ మిల్లు లలిత, ఈ సెకండ్ ట్రిప్ వచ్చేసి పట్టాభి మిల్లు. మన బండి లోడ్ అయిన దగ్గరనే మొత్తం 14 బండ్లు లోడ్ అయితే అయినాయంట. సో ఇక్కడ మనం సీరియల్ అయితే చూసుకోవచ్చు, చాలా లాంగ్ అయితే ఉంది లైను. దగ్గర దగ్గర ఈ వరుసగా స్ట్రైట్గా ఒక 15 బండ్ల దాకానైతే ఉన్నాయి. మన దగ్గర లోడ్ అయిన బండ్లు, ఇంకా బయట లోడ్ అయిన బండ్లు కూడా వస్తాయి కదా. సో అన్నీ కలిపి దగ్గర దగ్గర ఒక 15 ఉన్నాయి. మన బండి వచ్చి ఈరోజు సీరియల్లో 4వ బండి. నిన్నటి సీరియల్లో కూడా ఉన్నట్టున్నాయి, ఎందుకంటే ఈ బండి బ్యాక్ సైడ్ ఉన్నది మహారాష్ట్ర బండి, అది నిన్నటి సీరియల్ అనుకుంటా మేబీ. ఇక ఇవన్నీ బండ్లు అన్లోడ్ అయిపోయి మన సీరియల్కి అయితే రావాలి. ఇప్పుడే ఒక న్యూస్ అయితే తెలిసింది, అంటే మనోడు తమ్ముడు వీడియో అయితే పెట్టిండు, మహేష్ కొత్త బండికి ఇట్లా ఫ్రంట్ రైట్ సైడ్లో Accident అయితే అయింది. నాకు తెలిసి ముందు వెహికల్ అయితే కొంచెం సడన్ బ్రేక్ వేయడం వల్ల జరిగిందని చెప్పేసి వీడియోలో అయితే పెట్టాడు కదా. సో మీరు కూడా కొంచెం జాగ్రత్త. వర్షాకాలం కాబట్టి మనకి ఎక్కడనైనా రోడ్డు మీద గుంతలు అయితే అసలు కనపడకుండా ఉంటాయి. కొంచెం వెహికల్స్ అయితే కొంచెం డిస్టెన్స్లో మెయింటైన్ చేసుకుంటానైతే నడపండి. అండ్ ఓవర్ స్పీడింగ్ అయితే చేయకండి. ఓవర్ స్పీడ్ చేస్తే మనకు బ్రేక్స్ కూడా ఒక్కొక్కసారి ఆగవు. వర్షం పడి ఉంటే జారిపోవడం అలాంటిది అయితే జరుగుతూ ఉంటుంది. అయినా యాదన్నా చాకచక్యంగా బండి అయితే డైరెక్ట్ దానికి మూవ్ చేయకుండా లెఫ్ట్ అయితే కట్ చేసుకొని జస్ట్ ఎడ్జ్ తాకింది. కొంచెం ఇంకొంచెం బండి దగ్గరకు కాకుండా కొంచెం వెనకకుండా ఉంటే ఆ బండిని తప్పించుకునేది. కాకపోతే ఇక అది ఇక దురదృష్టవశాత్తు అదైతే జరిగింది. తమ్ముడు ఆ వీడియో చూస్తా అంటే అసలు నాకే ఎట్లా అనిపిస్తుంది. అంటే మనోడు చిన్నప్పటి నుండి కూడా ఎంత కష్టపడి ఎదిగిండు అని చెప్పేసి అయితే మనందరూ తెలుసు, చాలా ఇంటర్వ్యూస్లో కూడా చూసినాం. అండ్ నాకు కూడా తమ్ముడు ఎప్పటి నుండి అయితే ఛానల్ స్టార్ట్ చేసిండో అప్పటి నుండి కూడా నాకు కాంటాక్ట్లోనే ఉన్నాడు. ఏదైనా డౌట్ ఉన్నా ఫస్ట్ స్టార్టింగ్లో నన్ను అడగడం అట్లా చేసిండు. సో మనం కూడా మనకు వీలైంది చెప్పినాం. తర్వాత మనం ఎట్లాగో కొంచెం లేట్ లేట్గా ఉంటుంది కదా, తమ్ముడు అయితే రెగ్యులర్గా వీడియోస్ పెట్టుకుంటా ముందుకైతే వెళ్ళిపోయిండు. కాకపోతే నాకు కూడా ఎంతో ఆ వీడియో చూస్తుంటేనైతే తమ్ముడు ఏడుస్తుంటే నాకు కూడా అంత ఎట్లా అనిపించింది. నా బండి కూడా ఫస్ట్ కొనంగా అద్దం పలగడం, అసలు ఎందుకు ఈ మంది ఏడుపులు ఎందుకు అంటే ఈ కష్టపడడానికే కొనుక్కున్న, ఇంట్లో కూర్చొని సుఖపడి తినడానికి ఏం కొనుక్కోలేదు బండ్లు, కష్టపడి సంపాదించుకోవడానికి. లారీలో కూర్చొని సుఖపడ్డోడు ఉన్నాడని ఈ చరిత్రలోనే లేదు. ఏ లారీ డ్రైవర్ కూడా సుఖపడాడు లారీలో కూర్చొని. ఎంతో కష్టపడి బండి నడుపుకుంటేనే ఓ 4 రూపాయలు అందులో కూడా ఒక్కోసారి మిగిలితే ఒక్కోసారి మిగిలవు. ఏదో మిగిలినంతనే చాలు అని దాంట్లో సంతృప్తి పడకుండా నడుపుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప ఏదో కోట్లు కోట్లు లక్షల లక్షలు ఇలా వచ్చేది ఏమి ఉండదు. ఏదో యూట్యూబ్ అనేది సెకండరీ ఇన్కమే. మేము అసలు స్టార్ట్ చేయడానికి కారణం ఏంది అంటే లారీ డ్రైవర్ లైఫ్స్ ఎట్లుంటాయి ఏం కదా అనేది చాలామందికి తెలియదు. వాళ్ళకు తెలియాలి. ఎందుకంటే ఎవరు కూడా నార్మల్గా లారీ డ్రైవర్ని ఎవరు చూసినా ఏంద్రా పోరా రారా అట్లా మాట్లాడడం అయితే నేను చాలాసార్లు విన్నా. అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే డ్రైవర్స్ని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడానికి, దాని మీద కొట్లాడడానికి మేమందరం కూడా స్టార్ట్ చేసింది. ఫస్ట్ మనం ఎక్కడికి పోయినా ఒక రెస్పెక్ట్ అయితే ఉండాలి. ఒకసారి అయితే తమ్మునికి అయితే ఫోన్ చేద్దాం. నాకు తెలిసి ఒకవేళ నో ఎంట్రీలో ఉంటే బండి పక్క కాపుతాడు, బండి పక్క కాపు అయితే ఎత్తి మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ జర్నీలో ఉంటే చెప్పలేము. తమ్ముడు మళ్ళీ ఆల్రెడీ ఇంత బాధలో ఉన్నాడు, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తాడా చేయడా అనేది అయితే అనిపిస్తూ ఉంది. ఒకసారి అయితే ట్రై చేద్దాం. తమ్ముడు ఆల్రెడీ వేరే అంటే ఇక ఈ న్యూస్ తెలిసిన కాంచిగా చుట్టాలు ఇట్లా అందరూ ఫోన్ చేస్తూ ఉంటారు కదా, సో ఆల్రెడీ బిజీ అయితే వస్తూ ఉంది. 1:23 అయితే అవుతుంది. ఇప్పటి వరకు అయితే ఒక్క బండిని కూడా లోపలికి అయితే పిలవలేదు. ఒక్కటే నిన్న మహారాష్ట్ర బండి అని చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ ఒక్క బండి అయితే లోపలికి అయితే వెళ్ళింది. సో ఈ రూట్లో మనకు లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఆ ఒక్క బండి వెళ్ళింది. ఇక మిగిలిన బండ్లు అన్నీ ఇక్కడే మనకు బ్యాక్ సైడ్ అయితే ఆగిపోయాయి. మరి మనకు ఈ రోజు అన్లోడ్ అవుతుందా కాదా అనే సందిగ్ధంలోనైతే ఉన్నాం. నిన్నటి బండ్లే అయితే చాలా ఆగిపోయి అయితే ఉన్నాయి అన్నమాట. ఆ బండ్లు లోపలికి వెళ్ళి అన్లోడ్ అయితే మన బండి అయితే పిలుస్తారు. సో అన్నం అయితే తింటున్నాం. కర్రీ వచ్చేసి మాది టమాటా దోసకాయ. ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు అయితే గిట్నే ఎక్కువ టైం మనకు కర్రీ పాడవకుండా ఉండే విధంగా కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకొని వస్తాం. టమాటా దోసకాయ రేపొద్దుటి వరకైనా మంచిగానే ఉంటుంది అది. సో అన్నం కూడా మనకు 2 పూట్లకైతే ఉంది అన్నం. సో అన్నం తినేసి మళ్ళీ అయితే పడుకుందాం. అసలు వాస్తవానికి నేను పడుకున్నా ఇంతసేపు, పొద్దున నైట్ మొత్తం జర్నీ చేసినాం కదా ఇద్దరం, పడుకున్నా ఇద్దరం. రాగానే మొత్తం శాంపిల్ గింపిల్ ఇచ్చేసి అట్లా ఒరిగినాం, పడుకున్నా, నిద్రపోయినాం. సడన్గా లేచి చూసేసరికి మన సబ్స్క్రైబర్ ఒక పర్సన్ నాకు ఫోటో అయితే పంపించిండు అనమాట, ఇట్లా అయింది అని చెప్పేసి. ఫోటో పంపిస్తే ఏంటి అని చెప్పేసి నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే నాకు అసలు స్టన్ అయిపోయినా. కొత్త బండి ఈ అసలు ఎందుకు మంది ఎదిగితే ఓర్వరు ఎందుకు ఈ జనాలు, ఇదైతే అర్థం కాదు. వాడు పని చేసుకోడు, పని చేసుకునేటోని చూస్తే ఓర్వడు.
జర మీ పని చేసుకోర్రా, మందిని చూసి ఏడ్చుడు ఎందుకురా నాయన. ఏదైనా పని చేసుకొని బతుకుర్రి మంచిగా, మందిని చూసి ఏడవకుర్రి. ఇప్పుడు బండ్లు కొనంగానే సరిపోదు, నెలకు 1,00,000 రూపాయలు లక్షలు లక్షలు ఈఎంఐలు కట్టాలి, మళ్ళీ పర్సనల్ ఈఎంఐలు, ఫోన్లని అయ్యని ఇయ్యని ఈ వీడియోలన్నీ తీయడానికి, గ్యాడ్జెట్స్ తీసుకోవడానికి మళ్ళీ అయ్యొక ఈఎంఐలు. ఈ బండి కొనంగానే లక్షలు సంపాదించి ఏం వెనకేసుకోం. 5 సంవత్సరాలు దీన్ని కిస్తీ పూడిన దాకా గుడిచిపోతూనే ఉండాలి. గుడిసి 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 5 సంవత్సరాల తర్వాత బండి మన చేతికి మిగిలినప్పుడు అప్పటి నుండి ఓ 4 పైసలు మనకు మిగులుతాయి. జర మందిని చూసి ఏడవకుర్రి, మీ పనులు మీరు చేసుకోర్రి, మీ సంపాదన మీరు సంపాదించుకోర్రి. మిమ్మల్ని చూసి ఏమన్నా మేము ఏడుతానమా, వాడు మంచిగా గిట్ల బతుకుతాడు గట్ల బతుకుతాడు అని? మా బతుకులు మమ్మల్ని బతకనియారు, అదే మమ్మల్ని చూసి ఎందుకు ఏడతారు మీరు?
The number you have dialed is currently busy. Please try later.
ఇక ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నట్టున్నారు.
మీరు డయల్ చేసిన
నార్మల్గా బిజీ బిజీ అయితే వస్తూ ఉంది. ఇక ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, కొంచెం బ్యాక్ సపోర్ట్ ఉండడానికి మనం ఈ టైంలో మనం ఫోన్ చేసి ఒక్కసారి ఏం పర్లేదు మహేష్ అని మనం ఒకసారి మనం ఒక్కసారి అట్లా అండగా మనం ఉంటే అదే కొండంత ధైర్యం. ఓన్లీ నేనని కాదు, మన ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అట్లా ఫోన్ చేసి మేమున్నాం ఏం పర్లేదు, మీ వెనక మేము ఉన్నాం అని చెప్తే ఎంతటి బాధ అయినా కొద్ది వరకు అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అసలే తమ్ముని వీడియో చూస్తా అంటే అసలు నాకే కళ్ళలో నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇలా జరగాల్సిన అది కాదు. అయినా యాదన్న చాలా సీనియర్ డ్రైవరు, ఇంత 30 years experience అయినా ఒక పెద్ద ప్రమాదాన్ని తప్పించిండు ఆ ఎక్స్పీరియన్స్ తోటి. లేదంటే ఆ లెఫ్ట్ కొయ్యకపోతే మరి డైరెక్ట్ బ్రేక్ కాకుండా డైరెక్ట్ ఆ బండిని సెంటర్ చేసి దాకితే బండి మొత్తం షో మొత్తం అద్దాలు ఇట్లా వలిగి మొత్తం మీదికి పడిపోయేది. అయినా ఎంతో చాకచక్యంగా బండి అయితే నడిపి కంట్రోల్ అయితే చేసుకున్నారు బాగానే. ఆ ఎదురుంగ బండిలో కూడా వాళ్ళు డబ్బులు అడగడం అది ఇది, లోపల ఏం డ్యామేజ్ కాకముందుకే డబ్బులు అడగడం అది ఇది, అసలు తప్పు. వాడు హార్స్ బ్రేకింగ్ వేయడం వాంది ఫస్ట్ మిస్టేక్. వాడు అది ఆలోచించాలి, వాడు కూడా ఒక తోటి డ్రైవరే, మరి మిస్టేక్ నాది కూడా ఉంది కదా అని చెప్పేసి వాడు ఆలోచించాలి. ఇంకా యాదన్న వచ్చేసి వెనక బండ్ల గురించి ఆలోచించి ఈయన సడన్ బ్రేక్ వేయలేదు. ఈయన సడన్ బ్రేక్ వేస్తే ఈ బండికి వెనక నుండి ఎవడో ఒకటి దాకిచ్చు. దాన్ని ఆలోచించుకొని ఈయన మరీ మొత్తం లెఫ్ట్కి వెళ్ళిపోవడం అది ఇది ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఆ ఆలోచన వస్తుంది. కొత్త కొత్తగా వచ్చిన వానికైతే అసలు ఆలోచన కూడా రాదు. ఎంతో చాకచక్యంగానైతే తప్పించుకున్నారు. ఏం కాదులే తమ్ముడు, పర్లేదు, బాధపడకు, అంత మన మంచికే అట్లా అనుకోవాల్సిందే. మనం ఎప్పుడైనా పాజిటివ్గానే ఉండాలి, అంత మన మంచికే అనుకో. ఆ డ్యామేజ్ మళ్ళీ మనకు ఆ దేవుడు మళ్ళీ మనకి ఇస్తూనే ఉంటాడు, బాధపడకేం. ఇంతకంటే నాకు ఏం చెప్పాలన్నా కూడా అర్థం కావట్లేదు. నేను తర్వాతనైనా పర్సనల్గా ఫోన్ చేసి తర్వాతనైనా మాట్లాడతా. అన్నా ఎక్కడ ఎవరు రూట్ వాళ్ళు వెళ్ళిపోయారా? ఎప్పుడు జరిగింది? మొన్ననా? మొన్న నైటా? Okay okay. అదే ఇంతకుముందే జస్ట్ అట్లా పడుకొని లేచా, ఇట్లా మన సబ్స్క్రైబర్ ఒకరు ఫోటో పంపించారు, ఏంటి అని చెప్పేసి నేను మహేష్ ఫోన్ చేశాలే కానీ బిజీ వస్తుంది.
కడతాము, లేదు కేసు పెట్టుకున్నాము కేసు పెట్టుకున్నాము, నీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, నాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది.
ఇద్దరికి వస్తాయి, కేసు పెడితే ఇద్దరి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్. కాకపోతే మనదే ఫస్ట్ ట్రిప్, కొత్త బండి ఫస్ట్ ట్రిప్ అని మన ఒక బాధ.
ఆ మాట అన్నా. ఇంకా అదే అదే అన్న.
నాది అద్దం.
తర్వాత ఆడ బెదిరేడు, బెదిరి సరేలే అన్న ఆటోకి ఏం కావాలి అన్నాడు. ఆటోకి ఏం అవ్వలేదురా బాబు, అడుగు మీ డ్రైవర్ ఫోన్ చేసి అన్నాడు.
ఓకే ఓకే, నాది కూడా ఫస్ట్ అద్దం మళ్ళీనప్పుడు నేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఏం పెట్టలే, ఇక మన చేతులకి వెళ్ళే పెట్టుకుని ఫస్టే కంపెనీ వాడికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెడితే గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి.
మాట్లాడి ఆ, ఆ, చెప్పమన్నా. ఆ, అదే అన్న, నేను అదే అన్నా, ఇంక సర్లే ఎందుకులే పోయేది పోయిందిలే, చేసేదో అలా పట్టి చేస్తాడు అనమాట.
అదే అన్న, సరే అన్న,
అలాగే అన్న. ఫోన్ చేస్తాను.
ఓకే తప్పకుండా.
అలాగే.
టైం వచ్చేసి 4:30 అయితే అవుతుంది. మన వీడియో అప్లోడ్ చేసే టైం అయితే అయింది. ఇప్పటి వరకు అయితే సప్పులు లేదు సరిలేదు. ఇవాళ వచ్చిన బండ్లన్నీ ఎక్కడి అక్కడనే పన్నాయి. ఓన్లీ ఒక 2 బండ్లే లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. మాకు తెలిసి ఇవాళ కూడా మాది ఇక్కడ పండుడే అవుతట్టుంది. రేపు అన్లోడ్ అవుతుంది కావచ్చు మేబీ, లేకపోతే నైట్ గోడౌన్కి పంపిస్తే గోడౌన్ కూడా పంపించవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ లోపల అన్లోడ్ కాకపోతే మనకు రాజంపేట రోడ్లో దీనికి సంబంధించిన గోడౌన్ అయితే ఉంటుంది. అక్కడ నైట్ నైట్ కూడా అన్లోడ్ అయితే చేసేసుకుంటారు అన్నమాట. సో ఏదైంది రేపటి వీడియోలో మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటివరకు చూసారంటే నచ్చే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో రెగ్యులర్గా మన ఛానల్లో ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.